ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చిగా పేరొందిన lakshettipetలోని CSI church ఎంతో హంగు ఆర్భాటాలతో ఈ యొక్క చర్చి నిర్మాణం జరిగింది. 1936లో ఈ యొక్క చర్చిని అప్పటి బ్రిటిష్ కాలంలో నిర్మించారు. lakshettipetలోని CSI church ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఈ యొక్క చర్చిలో వివిధ రకమైనటువంటి చిహ్నాలతో పాటు 19 ఏకశిలలతో పిల్లర్ల నిర్మాణం చేపట్టారు. ఎంతో హంగు ఆర్భాటాలతో ఈ యొక్క చర్చి నిర్మాణం జరిగింది. అయితే ఈ యొక్క చర్చి యొక్క హిస్టరీ ఏంది, మరి యొక్క చర్చిలో మరి ప్రతి ఏటా క్రిస్మస్ సంబరాలను ఎలా జరుపుకుంటున్నారో ఈ యొక్క స్టోరీలో చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు సువార్తను ప్రజలకు అందించే క్రైస్తవాలయాలు ఎన్నో ఉన్నా కొన్ని మాత్రం చాలా ప్రత్యేకంగా నిలుస్తాయి. అలాంటి చర్చిల్లో ఒకటి మంచిర్యాల జిల్లాలోని లక్షేటిపేట చర్చి. ఆసియాలోనే అతిపెద్ద చర్చిగా medak church పేరు తెచ్చుకోగా, రెండో అతిపెద్ద చర్చిగా లక్షేటిపేట చర్చికే పేరుంది. lakshettipet పట్టణ శివారులో 75 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న టేకు వనంలో ఉంటుంది ఈ CSI church. 1930లో రెవరెండ్ ఈడబ్ల్యూ ల్యాంట్ చర్చి నిర్మాణానికి శంకుస్థాపన చేయగా, 1935లో రెవరెండ్ హెచ్ బర్డ్ హయాంలో ఈ చర్చి నిర్మాణం పూర్తయింది. lakshettipet చుట్టుపక్కల గ్రామాలైన చిన్నయ్యగుట్ట, పెద్దయ్యగుట్ట, గూడెంగుట్ట, గువ్వల గుట్టల నుంచి వివిధ రకాల రాళ్లను తెప్పించి చర్చిని నిర్మించారు. ఆకర్షణీయంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇంగ్లాండ్ నుంచి రంగురంగుల అద్దాలను తీసుకువచ్చారు.
కరువు ప్రాంతంగా ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క చర్చిని నిర్మించడం జరిగింది. దాదాపు 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఇది నిర్మించినట్టుగా చెప్తుంటున్నారు. మరి ఇక్కడ ఆ కాలంలో దాదాపు 5 మిషనరీలు పనిచేసినారు. తర్వాత 1947 నుండి పూర్తిగా మన అధ్యక్ష మండలం అనగా మెదక్ బిషప్ ఆధ్వర్యంలోనికి ఇది రావడము జరిగింది.
పెద్దయ్య గుట్ట, గూడెం గుట్ట నుంచి పెద్ద పెద్ద రాళ్ళు అంటే కనీలు, పెద్ద పిల్లర్స్ స్తంభాలను తీసుకొచ్చి 19 స్తంభాలు అవి తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి కట్టి ఇది చేసిండ్రు. ఇంకా పెద్ద కట్టుతుండ్రట. మాకు తెలిసిన విషయం ఏంటంటే అప్పుడు ఈ మా ఏమైతే సామాగ్రి ఉండదో దానికి కొంచెం అగ్గి తగిలి కొంత కాలిపోయింది, అందుకే ఆ స్థానంలో వచ్చింది అన్నట్టు వినికిడి, నాకు తెలిసిన విషయం చెప్తున్నా.
ఏరియా వాళ్ళు చేసుకున్న ఫలితం పుణ్యం అని అనుకోవచ్చు. చాలా దీన్ని అనుబంధంగా పెట్టుకొని స్కూల్స్ CSI church తరపున సిఎస్ఐ రైడల్ స్కూలు, అదేవిధంగా హాస్పిటల్ కూడా వైద్య సేవలు అందించాలన్న ఆలోచనతోని హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది.
చర్చి లోపల బ్రిటిష్ కాలం నాటి ఆనవాళ్లు, బైబిల్లోని వివిధ రకాల చిహ్నాలు, 18 ఏకశిలలతో పిల్లర్ల నిర్మాణం, మొత్తంగా గోతిక్ విధానంలో ఉంటుంది ఈ చర్చి. చర్చి లోపల సుమారుగా 500 మంది ప్రార్థనలు చేసుకునేలా హాల్ను ఏర్పాటు చేశారు. క్రిస్మస్ పర్వదినాన సుమారు 5000 మంది ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటారు. చారిత్రక ప్రాధాన్యం గల ఈ చర్చిలో క్రిస్మస్ వేడుకలకు ఎంతో ప్రాధాన్యత, ప్రత్యేకతలు ఉన్నాయి.
ఆసియా ఖండంలోనే రెండవదిగా పేరు పొందింది. మరి ఇక్కడ ఈ దేవాలయంలో 25, 26న పునరుత్థాన జాతర చాలా గంభీరంగా జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామాల నుండి ఈ యొక్క దేవాలయానికి వచ్చి ఎందరో భక్తులు పూజించి వెళ్తూ ఉంటారు. మరి 25 క్రీస్తు యొక్క జన్మదిన సందర్భంగా మరి మేమందరము కూడా ఈ యొక్క క్రిస్మస్ సంబరాలలో ఉంటున్నాము.
దాదాపుగా ఒక 5,000 మంది మరి ఈ యొక్క దేవాలయానికి వచ్చి ప్రార్థించుకుంటూ మరి వారి యొక్క మొక్కుబడులను చెల్లించుకుంటారని మరి మేము నమ్ముతాం. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు మరి నా మొక్కుకున్న ప్రతి ఒక్క మొక్కుబడిని దేవుడు తీరుస్తాడని నమ్మకంతో అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దేవాలయానికి వచ్చి ప్రార్థించుకుని వెళ్తారు.
గ్రాండ్గా సెలబ్రేషన్స్ జరగడం మాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ సెలబ్రేషన్స్ కోసం మిస్ కాకుండా ఎక్కడున్నా వచ్చేవాళ్ళం. అదేవిధంగా అలాంటి కల్చరే కొనసాగుతూ ఇప్పటికి కూడా ఇంత అక్కడ జాబ్స్ చేసే సిచ్యువేషన్లో కూడా ఖచ్చితంగా హాలిడే తీసుకొనైనా లేదైనా ఈ 23, 24 టైం వరకు అయితే ఈ ప్లేస్లో ఉంటాం. ఎందుకంటే ఇక్కడ జరిగే క్రిస్మస్ ఈవ్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటాయి. ఈ సెలబ్రేషన్ మిస్ కావద్దు. లైఫ్లో ఒక మంచి ఎంజాయ్మెంట్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా మంచి మూడ్ స్వింగ్స్ బాగుండే విధంగా జరిపే సెలబ్రేషన్స్ కాబట్టి ఖచ్చితంగా వచ్చి హాజరవ్వడం జరుగుతుంది. మళ్ళీ యథావిధిగా 25th night రోజు తిరుగు ప్రయాణం ఎట్లాగో చేస్తున్నాం.
ఇక్కడ ఒక దేవాలయ నిర్మాణం చేయాలి, దేవుని యొక్క జ్ఞానము, దేవుని గురించినటువంటి విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఇంగ్లాండ్ నుంచి అనేకమైన డబ్బులు ద్రవ్యం సహాయం తీసుకుని వచ్చి ఇక్కడ పెద్ద దేవాలయం నిర్మాణం ప్రారంభం చేశారు. పునరుద్ధరణ పొంది వారు ఆధ్యాత్మికంగా దేవుని యొక్క సహాయం చేత, దేవుని యొక్క నడిపింపులో ఒక మంచి క్రమశిక్షణలో ఆధ్యాత్మిక పరమైనటువంటి మంచి భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించే ఒక మంచి అలవాటును ఇక్కడ మేము కొనసాగించడం జరుగుతున్నది.
ఇది ఆసియాలోని రెండో అతిపెద్ద చర్చిగా భావించే లక్షెట్టిపేటలోని CSI church యొక్క చరిత్ర. అయితే ఈ యొక్క చర్చి వద్ద ప్రతి ఏటా క్రిస్మస్ సందర్భంగా నవంబర్ నుండే ఇక్కడ ఉత్సవాలు ప్రారంభిస్తారు. ప్రత్యేకమైన ప్రార్థనలు, తర్వాత క్యారెల్స్ లాంటివి పశువుల పాకలు నిర్మిస్తూ మరి ఇక్కడ ప్రత్యేకంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ను జరుపుకుంటున్నారు. అయితే ఈ యొక్క వేడుకలకు సంబంధించి మరి ఇక్కడ అన్ని విధాల అంగు హర్బాలతో మరి ఇక్కడ వివిధ విద్యుత్ కాంతులతో మరి యొక్క చర్చిని కూడా అందంగా అలంకరించి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఈ యొక్క చర్చిలో మరి వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా వచ్చి మరి యొక్క క్రిస్మస్ సంబరాలను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు కూడా చేస్తున్నామని అయితే వారు తెలియజేస్తూ ఉన్నారు. lakshettipet నుండి శైలేందర్, ABP Desam.